దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 46వ మాట చదువుకుందాం. లూకా సువార్త 22వ అధ్యాయము 46వ మాట.
మీరెందుకు నిద్రించుచున్నారు?
మీరెందుకు నిద్రించుచున్నారు?
శోధనలో ప్రవేశించకుండునట్లు
శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పాను.
లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం లేచి. Praise the lord. యేసు ప్రభు వారు తనను వెంబడిస్తున్న శిష్యులతో చెప్తున్నాడు. లోకంతో చెప్పడం లేదైనా, లోకస్తులతో చెప్పడం లేదైనా, యేసు ప్రభుని ఎరిగిన వారు, యేసు ప్రభుతో నడుస్తున్నవారు, యేసు ప్రభు దగ్గరకు ఉన్నవారు, ఈ రీతిగా మందిరానికి వస్తున్నవారు, సహవాసంలో ఉంటున్నవారు, బల్లలో పాలు పొందుతున్నవారు, ఆమేన్, హల్లెలూయా, వారితో చెప్తున్నారు ఏమని? Praise the lord. మీరెందుకు నిద్రించుచున్నారు? ఇది నిద్రపోయే సమయం కాదు, ఇది నిద్ర ఆసక్తితో ఆపేక్షించే సమయం కాదు. మీరు చేయాల్సిన పని ఏంటంటే లేచి ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. హల్లెలూయా. దేవుని మహాకృప, చాలామంది భక్తులు ఉదయాన్నే లేస్తున్నారు కానీ ప్రార్థన చెయ్యరు. ఆమేన్. వాళ్ళు చేసేవి ఏంటంటే వంట పనులు, పాసి పనులు, ఆ పనులు, ఈ పనులు. కానీ ప్రభు చెప్తున్న మాట లేచి ప్రార్థన చేసుకోండి. ఎందుకు ప్రభువా ప్రార్థన చేసుకోవాలి లేచి అంటే, శోధనలో మీరు ప్రవేశించకుండానట్లు. లోకంలో 24 గంటలు దేవుడు మనకిచ్చాడు. 24 గంటల్లో 24 గంటల ఆశీర్వాదాలు మనకుంటాయి. అయితే అద్భుతం ఏంటంటే ఆ 24 గంటలు కూడా శోధనలు ఉంటాయి. హల్లెలూయా. అయితే నువ్వు లేచి ప్రార్థన చేయడం ప్రారంభిస్తే 24 గంటల ఆశీర్వాదం అనుభవిస్తుంటావు. 24 గంటల శోధనలో నువ్వు జయం పొందుకుంటూ ఉంటావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పెద్ద శోధనలో పడ్డానన్నా, పెద్ద శోధనలో ఉన్నానన్నా, పెద్ద శోధన ఉందన్నా, దేవునికి స్తోత్రం. పక్కన వాళ్ళతో చెప్పండి, శోధన కామన్ అని. హల్లెలూయా. అందరికి వస్తాయి శోధనలు. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, శోధనలు రాక. Praise the lord. హల్లెలూయా. ఎవరి వలన వస్తాయో వానికి శ్రమ కానీ మనకు కాదో. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నారు, లేచి ప్రార్థన చేయి. అన్నీ చేయగలుగుతున్నాం, వంట చేస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, ఊడుస్తున్నాం, తుడుస్తున్నాం, కడుగుతున్నాం, ఆమేన్, వాక్యం చదువుతున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, కానీ మోకాళ్ళ మీదకి మాత్రం రావడం లేదు. బాధాకరమైన విషయం ఏంటంటే, సీక్రెట్ ఏంటంటే ప్రార్థనే. ఆ మోకాళ్ళ మీదకి వచ్చావనుకో, నువ్వు చదివే వాక్యం నీకు బాగా అర్థమవుతుంది. నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చి నువ్వు పరిచర్య చేసావనుకో, నీ పరిచర్యకు తగిన ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. మోకాళ్ళ ముందు నువ్వు ప్రభు పాదాల దగ్గర కూర్చున్నావు అనుకో, నువ్వు ఏది చేసినా ప్రభు వాక్యం చెప్పినట్లు అతడు చెయ్యునదంతయు సఫలమగును. హల్లెలూయా. కాబట్టి లేచి ఏమంటున్నారు ప్రభు? ఇది ప్రార్థనలు చేసుకునే సమయాలు. ఎందుకంటే ఆయన రాకడ సమీపించింది. మనుష్య కుమారుడి ఎదుట మనం నిలబడే ఆ సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆయన ముందు నిలబడాలంటే శక్తి కావాలి. ఈ శక్తి వచ్చేది కేవలం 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 ప్రార్థన ద్వారానే. హల్లెలూయా. అది ప్రభు చెప్పారు. దేవునికి స్తోత్రం. ఆమేన్. కాబట్టి సంఘానికి చెప్తున్న మాట, మీరు లేచి ప్రార్థన చేయండి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. లేచి ప్రార్థన చేయండి. ఆమేన్. విలాప వాక్యాలు యిర్మీయా ద్వారా కూడా దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు చూడండి. విలాప వాక్యాలు 2వ అధ్యాయము 18-19. విలాప వాక్యాలు 2వ అధ్యాయము 18-19.
జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహముల వలె దీవారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము,
ఆమేన్. కన్నీరు కారనీయాలంట, కనుపాపకు ఏం కలగొద్దంట?
విశ్రమింపనీయకుము.
విశ్రమింపొద్దంట. దేవునికి స్తోత్రం. మన కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయి?
కష్టాలు ఎక్కువైనప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు, ఇబ్బందులు ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు, ఎవరిదో అర్థం చేసుకోలేదన్నప్పుడు, ఎవరు పట్టించుకోలేదన్నప్పుడు కదా. కానీ వాక్యం ఏమంటే ఆ కన్నీళ్ళు వద్దంట. హల్లెలూయా. నిత్యము మనం కన్నీళ్ళు కారుస్తుండాలంట. ఈ కనులకు ఏమి ఇయ్యొద్దంట? రెస్ట్ ఇయ్యొద్దంట. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఎందుకంటే నువ్వు కన్నీళ్లతో విత్తుతా ఉంటే ఒకరోజు సంతోష గానం అనే పంటను నువ్వు కోసుకుంటావు, పనలను మోసుకొని పోతావు. హల్లెలూయా. దాని తర్వాత ఏమంటున్నాడు? స్త్రీలతో చెప్తున్న మాట ఇది. స్త్రీలు వినండి.
నీవు లేచి రేయి మొదటి జామున
మా ఆయన పట్టించుకోలేదు, మా ఆయన పట్టించుకోలేదు, మా అమ్మ ఆయన పట్టించుకోలేదు, అత్తమామ పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు కాదు. మీ గురించి చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు చెప్ప?
నీవు లేచి రేయి మొదటి జామున
నీవు లేచి. స్త్రీలు ఎప్పుడు లేయాలా? రేయి మొదటి జామున లేచి
మొరపెట్టుము,
ఏం పెట్టాలా? మొర్రపెట్టుము,
నీళ్లు కుమ్మరించినట్లు
నీళ్లు కుమ్మరించినట్లు. దేవునికి స్తోత్రం. ఉదయాన్నే పోయి చల్లుతుంటారు చూడు, అది కాదు, కన్నీళ్లతో నీళ్లు కుమ్మరించాలా? నీళ్లు కుమ్మరించి
ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
ప్రభువు సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుము.
నీ పసిపిల్లల ప్రాణము కొరకు
మీ పసిపిల్లల ప్రాణము నిమిత్తము నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి
ప్రతి
మోగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు.
చాలామంది దేవుని స్తోత్రం, హల్లెలూయా. పసిపిల్లల కోసం ఏం చేయాలట? ప్రతి ఉదయం లేచి చేతులు ఆయన వైపు ఎత్తి కన్నీళ్లు కార్చాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఎప్పుడైతే మనం చేస్తామో మన పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మనము వారు చిన్నప్పుడు, వారు యవన కాలంలో ఉన్నప్పుడు కన్నీళ్ళు కార్చాం కాబట్టి వాళ్ళు పెద్దలు అయినాక మనల్ని ఏడిపిస్తారు. నువ్వు ఇప్పుడే ఏడవడం నేర్చుకున్నావు అనుకో, వాళ్ళు నీకు సంతోష గానంతో నింపుతారు. ఇప్పుడు నువ్వు ఏడవలేదనుకో, రేపు పొద్దున నువ్వు ఏడవలసిన పరిస్థితి వస్తుందని చెప్తున్నాడు ఇక్కడ విలాపం వాక్యాల్లో. హల్లెలూయా. పిల్లల గురించి ఏడవాలట మనమంతా. ఎవరి గురించి ఏడవాలా? దేవునికి స్తోత్రం. వాళ్ళ ప్రాణాల గురించి ఏడవాల, వారి భవిష్యత్తు గురించి ఏడవాల, వారి దేవుడి యొక్క కార్యాలు వాళ్ళ జీవితాల్లో జరుగులాగున పెందల కడ లేచి ఏడవాల. ఉదయాన్నే లేచి ఫస్ట్ చేయాల్సిన పని అదే. Praise the lord, హల్లెలూయా. ప్రభు అంటున్నారు, లేచి ప్రార్థన చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు కొంతమంది భక్తులను మనం చూడబోతున్నాం. ఆమేన్. వాళ్ళు లేచి ఏం చేశారో, ఆమేన్, పెందలకడ లేచి ఏం చేశారో, పెందలకడ లేచి వాళ్ళ జీవితాలలో వారు ఎటువంటి సక్సెస్ పొందుకున్నారో, ఎటువంటి ఆశీర్వాదాలు అనుభవించారో, ఎటువంటి కార్యాలు వారు చూశారో ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు చెప్తున్న మాట ఇది. ఇది నిద్రపోయే సమయము కాదు, ఇది లేచి ప్రార్థన చేసుకునే సమయము. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటి వ్యక్తి అబ్రహామును మనం చూద్దాం. చూడండి అందరు కూడా, ఆదికాండం 22వ అధ్యాయము మొదటి వచనం.
ఆ సంగతులు జరిగిన తరువాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు
అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని నర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. అబ్రహామును దేవుడు పరిశోధించారు. ఆ పరిశోధనలో ఏమంటారు తెలుసా? నీవు ప్రేమించు నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును, దేవునికి స్తోత్రం, నాకు దహన బలిగా తీసుకొని రమ్మని, నాకు దహన బలిగా ఇమ్మని దేవుడు అబ్రహాముకు ఆజ్ఞాపించాడు, తెలియజేశాడు. హల్లెలూయా. ఒక వాక్కు విడుదలైంది, ఒక ఆజ్ఞ విడుదలైంది, ఒక శాసనం విడుదలైంది. ఎప్పుడైతే అది విన్నాడో అబ్రహాము, ఆ మాటకు లోబడలేదని లేదు, ఆ మాటకు అవిధేయత చూపించాడని లేదు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే, తెల్లవారుజామున లేచి, అందరూ ఆమేనని చెప్పండి, తెల్లవారేగానే ఆయన ఏం చేశాడు? లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేనికి లేచాడు అనంటే, దేనికి లేచాడు అనంటే, నేను ప్రేమిస్తున్న దాన్ని నా దగ్గర నుంచి దేవుడు కోరుకున్నాడు, ఆ ప్రేమను నా దేవునికి నేను ఇస్తాను అని లేచాడు. హల్లెలూయా. కొడితే గట్టి కొట్టు చప్పట్లు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.
దేవుడు చెప్పే విధానం కూడా చూడండి. నీవు ప్రేమించు నీ కుమారుడైన ఇస్సాకును. అంటే దేవుడు అబ్రహామును ఏం చూశాడంటే, అబ్రహాము ఇస్సాకు అంటే పిచ్చి ప్రేమ కలిగి ఉన్నాడు. ఎందుకో తెలుసా? వాడు వాగ్దాన పుత్రుడు కాబట్టి, శరీరానుసారంగా పుట్టినోడు కాదు. దేవుని వాగ్దానం పొందుకొని ఆ వాగ్దానం కోసం ఎదురు చూసి 25 సంవత్సరాలు, అంటే 75 సంవత్సరాలప్పుడు వాగ్దానం పొందుకొని 100 సంవత్సరాలప్పుడు ఆ వాగ్దానం నెరవేర్పు పొందినవాడు ఇస్సాకు. అయితే ఆ దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు కాబట్టి ఆ నెరవేర్పును బట్టి ఎంతో సంతోషిస్తూ ఇస్సాకును ఒక సాక్షిగా పెట్టుకొని, నా విశ్వాసానికి, నా ఓర్పుకు, నా సహనానికి వీడే చిరునామా అన్నట్టుగా ఎంతో ప్రేమిస్తూ ఎంతో ప్రేమిస్తూ ఉంటే దేవుడు ఏమంటాడు? ఆ ప్రేమ నాకు కావాలన్నాడు. ఈరోజు నువ్వు ఉద్యోగాన్ని ప్రేమిస్తున్నావేమో, లెక్కను ప్రేమిస్తున్నావేమో, పిల్లల్ని ప్రేమిస్తున్నావేమో, భార్యను ప్రేమిస్తున్నావేమో, భర్తను ప్రేమిస్తున్నావేమో, ఈ లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని, చైన్ని, ఉంగరాలను, బ్రాస్లెట్ని, ఇంకేమైనా ఇండ్లను, ఆమెన్ హల్లెలూయా, దేవుని కంటే దేనినైనా ఎక్కువ ప్రేమిస్తున్నావేమో. అయితే దేవుడు నీతో అది నాకు ఇమ్మంటే నువ్వు నీ యొక్క స్పందన ఏంటి? ఒకసారి ఆలోచన చేయండి. నిన్న నేడు నిరంతరం తరతరములో ఒకే రీతిగా ఉన్న దేవుడవు కదా, అబ్రహాము దేవుడవు కదా, ఇస్సాకు దేవుడవు కదా అంటే ఆ దేవుడే నిన్ను అడుగుతున్నాడు. డైలాగ్లు బాగానే ఉన్నాయి, ఇప్పుడు ప్రాక్టికల్ కావాలి ఇక్కడ. క్రియలు లేని విశ్వాసము, హల్లెలూయా. ఇప్పుడు అబ్రహాము క్రియల్లో పెట్టాల తన ప్రేమను. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాయనా, నువ్వు బలులను కోరుకునే దేవుడవు కాదు కదా, దహన బలులను నువ్వు ఇష్టపడేవానివి కాదు కదా, విస్తారమైన తైలాన్ని నేను ఏం చెప్పలే, భార్యకు కూడా చెప్పలే. ఎవరు చెప్పలే? ఏమేన్? పరిచర్యలో ఆమె ఆమె ఆయనతో కలుస్తుంది. ఆమె పరిచర్య చేసేటప్పుడు, చపాతీ పరిచర్య, హల్లెలూయా. దేవుడు ఇంటికి వచ్చినప్పుడు పాలి భాగస్తురాలుగా ఉంది, అయినా ఆమె కూడా చెప్పలే. కారణం ఏంటంటే దేవుడు నన్ను అడిగాడు, నా భార్య పర్మిషన్ నాకు అవసరం లే. హల్లెలూయా. ఇంకొకటి, ఎవరినైతే అడిగాడో వాడు చిన్నపిల్లోడు కాదు, పాలు తాగే బేబీ కాదు, వాడు సుమారు ఒక 14-15 సంవత్సరాలు అప్పటికే. ఏరా నిన్ను అడుగుతున్నాడైనా పెద్ద ఆయన, వస్తావా అని ఏం అడగలే. హల్లెలూయా.
ఆమేన్. ముసలాడా చంపుతావా అంటాడు వాడు అడిగితే. దేవునికి స్తోత్రం. ఆమేన్. కొన్నిసార్లు కొన్ని చేసేవి మనము దేవుడు అడిగిన మరుక్షణమనే. అక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, తెల్లవారుజామున లేచి, రాత్రి దేవుడు చెప్పాడో సాయంత్రం దేవుడు చెప్పాడో తెలియదు కానీ, మధ్యాహ్నం దేవుడు చెప్పాడో తెలియదు కానీ, తెల్లవారు కాగానే మొదటి గడియల్లోనే ఆయన దేవుని సన్నిధికి ఆయన ప్రయాణము సాగిస్తున్నాడు. కారణం ఏంటంటే దేవునికి ఏమి ఇవ్వబోతున్నాడంటే తన ప్రేమనివ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. తెల్లవారుజామున నీవు లేచి మోకాళ్ళ మీద పడి చేతులు ఎత్తినావంటే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రపంచంలో అన్నిటికంటే మొట్టమొదటిగా నేను నిన్నే ప్రేమిస్తున్నాను ప్రభువా. నీ ప్రేమ తప్ప నాకు ఈ లోకంలో ఏ ప్రేమలో నాకు అవసరం లేదయ్యా. నీవే నా ప్రేమికుడవయ్యా, నీవే సమస్తమునైనా అని తెలియజేస్తుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రార్థన చేసుకుంటావు చూడు, నాలుగు ఆవలింతలు ఆవలిస్తూ తలకాయ మీద పేర్లు పట్టినట్టు గీక్కుంటూ క్లుప్తంగా రెండు మాటలు. అది ఏం చెప్తుందంటే, ఈ లోకం మొట్టమొదటి ప్రభ, కుటుంబం మొట్టమొదటి ప్రభ, చివర్లో నువ్వు నాయన. ఎందుకంటే రాత్రుల సంహారక దూత మరణ దూతలు తిరుగుతాయి. ఆ వాడు ఎవడు నన్ను తాకకుండా వచ్చి గుండె మీద చెడ్డ కలల్ రాకుండా, దానికోసం. హల్లెలూయా. కానీ ఇక్కడ మనం నేర్చుకుంటున్న పాఠం, దేవునికి స్తోత్రం, తెల్లవారుగానే లేచి ఆమేన్ గాడిదలకు గంతలు కట్టి ఇద్దరి పనోళ్ళను తీసుకొని ఇస్సాకును తీసుకొని దేవుడు చూపించే ఆ పర్వతములో ఒక పర్వతం పైకి ఇస్సాకును తీసుకొని వెళ్ళడానికి ప్రయాణం సాగించాడు అబ్రహాము. ఆమేన్. తెల్లవారు లేచి ఆయన చేసిన పని ఏంటో తెలుసా? తన ప్రేమను బలిపీఠం మీద పెట్టాడు. ఆమేన్ చెప్పండి అందరు కూడా. ఉన్నాయా బలిపీఠాలు అందరికీ? Praise the Lord. ఒకవేళ లేకుంటే ఈరోజు కట్టుకోండి బలిపీఠం. బలిపీఠం ప్రార్థనకు గుర్తు, సమర్పణకు గుర్తు, హల్లెలూయా, అర్పణకు గుర్తు. ఉదయాన్నే లేస్తూనే అర్పిస్తున్నాను యేసయ్యా, సమర్పిస్తున్నాను యేసయ్యా, నన్ను నీకే అర్పిస్తున్నానయ్యా, నన్ను నీకే సమర్పిస్తున్నానయ్యా, యేసయ్యా, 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 యేసయ్యా. అది జరగాల. హల్లెలూయా. తెల్లవారుజామున లేచిన మరుక్షణమే నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చిన సునాద గీతాలు వినబడుతుండాల. తెల్లవారుజామున లేచి ఏం చేశాడు? తన ప్రేమను దేవుడు కోరుకున్న దాన్ని ఎక్కడ పెట్టాడు? లేచి ప్రార్థన చేసుకున్న అన్నది దేవుని కోరిక. కాబట్టి ఆ కోరిక నువ్వు కూడా తెల్లవారుజామున లేచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసావనుకో, చెప్పాలా వద్దా? హల్లెలూయా. నీవు ఆరాధిస్తున్న దేవుడు నీకు యెహోవా ఈరేగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. అన్నీ ఆయన చూసుకుంటాడు. ఇక ఆ రోజు నీకు కావలసినవన్నీ ఆయన చూసుకుంటాడు. ఇంకొక మాట, అన్ని సమకూర్పు జరుగుతుంది. అబ్రహాముకు అన్ని సమకూర్పులే. టెన్షన్ లేదాయనకు, భయం లేదాయనకు, బిడియం లేదాయనకు, కృంగుదల లేదాయనకు, వెనకం చేసే జీవితం లేదనకు. ఎందుకంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడింది. హల్లెలూయా. ఆ తెల్లవారుజామున లేచాడంటే దేవునికి ఏ స్థానం అతని జీవితంలో ఇచ్చాడో దీన్ని బట్టి మనం తెలుసుకోవాలా. ఏమే? హల్లెలూయా. దొంగ తిరుగుడు లేదు ఇక్కడ. తెల్లవారుజామున లేచి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అబ్రహాం ఒక ప్రవక్త. Praise the lord. ఇంకొక ప్రవక్త ఉన్నాడు, యోనా. చెప్పండి అందరు కూడా ఇంకొకసారి, ఇంకొకసారి. యోనా, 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 యోనా. ఆ యోనాకు కూడా అన్యులు చెప్తున్నారు ఏమని? ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థన చేసుకోరా, మునిగిపోయేటట్టున్నాం, నాశనం అయిపోయేటట్టున్నాం, ఇంత అడుగు భాగంలో పోయి నిద్రపోతున్నాం, నిద్రపోతాడా అని ఒక అన్యుడు తిడుతుంటే, అవునా సరే కానీ ప్రార్థన గిడదని అవసరం లే, కానీ ఇదంతా నా వలన వచ్చిందన్నాడు. వీళ్ళు ఇంకా భయపడ్డారు. ఎవర్రా నువ్వు, నీ అడ్రస్ ఏంటంటే, నేను సైన్యములకు అధిపతి యగు యెహోవా యొక్క సేవకుడను, ప్రవక్తను. ఓ అబ్బా, హల్లెలూయా. అదేదో సామెత ఉంది కదా, పేరు గొప్ప, అట్లుంటాయి కొంతమంది జీవితాలు. ఏమేన్? పాస్టర్ అయినా పాస్టమైనా విశ్వాసులైనా ఎవడైనా తెల్లవారుజామున లేచి ఆయన సన్నిధిలో ఆయన ఏది కోరుకున్నాడో అది అర్పించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు అది అర్పించడం నేర్చుకుంటావో, ఆమెన్, సమకూర్పు నీ కండ్ల ముందు కనబడుతుంది, సమకూర్పు నీ జీవితంలో కనబడుతుంది, సమకూర్పు నీ జీవితంని. Praise the lord, హల్లెలూయా. 12వ అధ్యాయం మొదటి వచనంలో, ఆదికాండం 12 మొదటి వచనంలో దేవుడు అతనికి ప్రత్యక్షం అవ్వడమే ఆలస్యం. ఏమంటాడు? నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 12వ అధ్యాయం మొదటి వచనంలో చూసిన మరుక్షణమే దేవుడు అతన్ని కనబడ్డమే నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. మరి ఈ యొక్క 22వ అధ్యాయం దగ్గరికి రాగానే అబ్రహాము గురించి దేవుడు ఏం సాక్ష్యం చెప్తాడు తెలుసా? కొంచెం కింద చదవం అది. నీవు ప్రేమించిన నీ,
అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ
అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి నాకియ్య వెన్ను తీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడివి.
కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన
దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి, తెల్లవారుజామున ఎవడు లేస్తాడంటే భయం ఉన్నోడే. భయం లేనోళ్ళు ఆగమరిచి నిద్రపోతుంటారు అని. హల్లెలూయా. భయం ఉన్నోడు దేవుడు నా ప్రేమను కోరుకున్నాడా? ఆయనే ప్రేమ స్వరూపుడైతే నా దగ్గర నుంచి నా ప్రేమను కోరుకున్నాడా? నేను ప్రేమించేదాన్ని కోరుకున్నాడా? ఓహో దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని బలిపీఠం మీద పెట్టడానికి రెడీ. ఒక మీద చెప్పాలంటే పెట్టేశాడు కూడా అంతే. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగునుగాక. ఒక చిన్న దాన్ని వదలలేకపోతున్నావు నువ్వు, చిన్న దాన్ని వదలలేకపోతున్నావు, కోపాన్ని వదలలేకపోతున్నావు. కోపం అంటే బలి ప్రేమ. గర్వాన్ని వదలలేకపోతున్నావు, గర్వం అంటే బలి ప్రేమ. అసూయ అంటే బలి ప్రేమ. ఇవి వదలలేకపోతున్నావు. కానీ నాను ఇవన్నీ తెచ్చి బలిపీఠం మీద పెట్టాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నీవు దేవునికి భయపడవాడవని
నాకు కనబడుచున్నదనెను.
ఇందువలన నాకు కనబడుచున్నది.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొనియున్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా, ఓకే,
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
ఆమెన్.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు
అందరు జాగ్రత్తగా వినండి. నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇవ్వడానికి వెనుతిరగలేదు.
నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి
ఈ కార్యం నువ్వు చేసినందుకు నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును.
ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను.
అందరు ఆమేందని చెప్పండి. ప్రపంచం అంతట్లో ఈరోజు ఎక్కువ ఎవరి సంతానం అంటే ఈయనదే. ఆమేన్, హల్లెలూయా. దేశ దేశాలున్నాయి అబ్రహాము సంతానం. హల్లెలూయా. యాకోబు 12 గోత్రాలు, ఇష్మాయిలు 12 గోత్రాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వీళ్ళే కదా టాపర్స్. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా క్రైస్తవులు, రెండవది ముస్లింలు. వీళ్ళకు తండ్రి తండ్రి అని చెప్పుకునేది అబ్రహాం. హల్లెలూయా. ఇంతగా ఆశీర్వదించడానికి కారణం ఏంటో తెలుసా? తాను ప్రేమించిన దానిని. దేవునికి స్తోత్రం. నీ ప్రేమ ముందు నేను ప్రేమించేది ఏమి కూడా లేదయ్యా, నీ ప్రేమని అన్నిటికంటే మొదటిది అని చెప్పి ఆ ప్రేమను క్రియారూపంలో పెట్టి ఏం చేశాడు? బలిపీఠం మీదకి తెచ్చి పెందల కడ తెల్లవారుజామున లేచి ఆ పని చేసినందుకు అతని సంతానం ఆకాశపు నక్షత్రాల్లాగా ఇసుక రేణువులాగా మార్చబడింది. 24వ అధ్యాయం మొదటి వాక్యానికి రాగానే అక్కడ ఏమంటారు తెలుసా? దేవుడు అబ్రహామును అన్ని విషయములో ఆశీర్వదించెను. కొట్టుగట్టిగా చప్పట్లు. హల్లెలూయా, ఆమేన్. అన్ని విషయంలో ఆశీర్వదించబడ్డాడు. ఇక్కడ ఒక మర్మం మనం తెలుసుకోవాలి. నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటంటే సమకూర్పు. అందరు చెప్పండి. అబ్రహాము తెల్లవారుజామున లేచి దేవుడు చెప్పిన, దేవుడు కోరుకున్న దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వడానికి వెళ్ళినందుకు దేవుడే ఆమేన్ ఆ బలిపీఠం మీద కావలసిన బలిని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. సమకూర్చేశాడు అక్కడ. ఈయన ఎత్తుక్కోవడానికి వీల్లేదు, ఇక ఎక్కడ చూసుకోవడానికి వీల్లేదు. ఇక ఒక మాట ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, తెల్లవారుజామున లేచి నువ్వు ఆయనకు ఇష్టమైన పని నువ్వు చేయడం ప్రారంభిస్తే నీకు ఇష్టమైన అన్ని నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టే దేవుడు ఆయన. అనుభవిస్తున్నాము కాబట్టి మాట్లాడుతున్నాను నేను.
హల్లెలూయా. ఎప్పుడు పరిచర్య గురించి, డబ్బుల గురించి, ఆ పేరు గురించి, ప్రఖ్యాతి గురించి నేను ఎప్పుడు పాకులాడలేదు. నేను పాకులాడింది అంతా ఒకటే, ప్రభువా నీకు ఏది ఇష్టమో నేను దాన్ని ఇష్టపడుతున్నాను, నీకు ఏది ఇష్టమో నేను అది చేస్తాను అని ఎప్పుడు అదే నా ఇష్టాన్ని నేను ఎప్పుడు నా ఇష్టాన్ని నేను ఎప్పుడు తీర్చుకోవడానికి పరుగులు తీయలేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అది ఎప్పుడైతే జరగడం ప్రారంభించబడిందో ఈరోజు కార్యం దేవుడు చేయడం ప్రారంభించాడు. కాబట్టి సంఘానికి కూడా చెప్తుంది అదే, షార్ట్ కట్లు లేవు పరలోక రాజ్యానికి ఆశీర్వాదాలకు. తెల్లవారుజామున లేయడం నేర్చుకో, నీ ప్రేమ నాన్న దగ్గర పెట్టడం నేర్చుకో. హల్లెలూయా. అన్నీ సమకూరుస్తాడు దేవుడు. Praise the Lord. హల్లెలూయా. ఉదయాన్నే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పాలోడు మూడుకేలు వేస్తున్నాడు నీళ్ళ పాలు పోయడానికి. ఆమేన్. పేపరోడు మూడుకేలు వేస్తున్నాడు పేపర్లు ఇసరడానికి, అబద్ధ వార్తలు ప్రకటించడానికి. హల్లెలూయా. ఫ్యాక్టరీలో డ్యూటీకి పెట్టాడు నాలుగుకే లేచి పరిగెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి క్రైస్తవుడా నువ్వు ఎప్పుడు లేస్తున్నావు? యేసు రక్తంతో కడగబడినావు అని చెప్తున్నా, ఎప్పుడు లేస్తున్నావు? ఆమేన్. ఒక్కసారి ఆలోచన చేయి. ఈరోజు నువ్వు మారు మనసు పొందు. ఎందుకంటే నీ దేవుడు అబ్రహాము దేవుడు, అబ్రహామును ఆశీర్వదించి. అందుకే పౌలు గారు అంటారు, అబ్రహాము ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపు అని ప్రార్థన చేయాలంట మనం. ఏ ఆశీర్వాదాలు? అబ్రహాము ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి అంటే నింపుతాడు దేవుడు. అయితే అబ్రహాము ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఏం చేశాడు? తెల్లవారుజామున లేచాడు. అది సీక్రెట్. గనులైన వారంతా తెల్లవారుజామున లేస్తారట. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సోమరులంతా స్తోత్రం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.